మనం కంప్యూటర్ సైన్స్లో చాలా ముందుకు వెళ్ళిపోయాం. ఆడియో రికార్డింగ్, వీడియో రికార్డింగ్ల గురించి మనకు బాగా తెలుసు. డేటాని ఎలా సేవ్ చేయాలో, ఎలా డిలీట్ చేయాలో, ఎలా సర్వర్స్లో డేటాని భద్రపరచాలో అన్నీ కూడా కంప్యూటర్ చేస్తుందన్న విషయం మనకి తెలుసు. కానీ కంప్యూటర్ చేయలేని విషయం ఏంటంటే మన ఆలోచనలు, భావాలు, కోరికలు, ప్రేమ, అనుమానం, దురాశ, మన గుణగణాలు, మన మనస్సు ఎలా పరిగెడుతుంది, మన మనసులో వచ్చే ఆలోచనలు ఏంటి, మనం చేసే కర్మలేంటి, ఈ కర్మల్ని ఎలా చేస్తున్నాం, పాపకార్యాలు చేస్తున్నాం, పుణ్యకార్యాలు చేస్తున్నాం, ఈ డేటా అంతా కంప్యూటర్కి తెలీదు రికార్డ్ చేయటం. కానీ ఎక్కడ రికార్డ్ చేయబడుతుందో తెలుసా? మన అందరిలో మనస్సు అనేది ఉంది. ఆ మనస్సులో సబ్కాన్షియస్ మైండ్ అనే అనేది ఉంది. అది హ్యూమన్ కంప్యూటర్గా పనిచేస్తుందన్న విషయం మాత్రం చాలామందికి తెలియదు. తెలిసినా దాని మీద లక్ష్య పెట్టరు. కంప్యూటర్ రికార్డు చేయలేని ఆలోచనలు, భావాలు, ఉద్వేగాలు, కోరికలు, ప్రేమలు, బంధాలు, బాంధవ్యాలు, వాటి మూలంగా మనం చేసే పుణ్యకార్యాలు, పాపకార్యాలు, పాపకర్మలు, పుణ్యకర్మలు, ఇవి అన్నీ కూడా మన సబ్కాన్షియస్ మైండ్లో రికార్డు చేయబడతాయి. ఈ డేటాని ఎవరూ డిలీట్ చేయలేరు. ఈ డేటా ఎంత భద్రంగా భద్రపరచబడి ఉంటుందంటే పుణ్యం ఖాతా, పాపం ఖాతా అంటే ఒక రెండు కేటగిరీస్లో విభజించబడి బ్యాంక్ అకౌంట్లో మనం బ్యాలెన్స్ దాచుకున్నట్టుగా నిల్వ చేయబడి ఉంటుందట. యూనివర్సల్ లా అదేనండి, ధర్మం అనేది ఒకటి ఉంది. మంచి కార్యాలకు మంచి ఫలితము, చెడు కార్యాలకు చెడు ఫలితము వస్తుంది. ప్రతి యాక్షన్కి రియాక్షన్ అనేది ఉంటుంది. ఇది సృష్టి ధర్మం. దీన్నే యూనివర్సల్ లా అంటాం. ఈ ధర్మాన్ని అనుసరించి పుణ్యం ఖాతా పూర్తి కాగానే పాపం అకౌంట్ తెరవబడి ఆ పాపం అకౌంట్ ద్వారా మనకు కష్టాలు ప్రారంభమవుతాయి. దుఃఖాలు, రోగాలు, రుష్టులు అన్నీ ప్రారంభమవుతాయి. దాన్నే మనం బ్యాడ్ పీరియడ్ బ్యాడ్ పీరియడ్ అనుకుంటాం, జాతకాలు చూపించుకుంటాం, ఎన్నో పరిహారాల కోసం వెతుకుతాం. మన వయస్సులో పెద్దవాళ్ళం అయ్యే కొద్దీ మనకి కష్టాలు రావటం, నష్టాలు రావటం, రోగాలు రావటం ఇవన్నీ మనకి సర్వసాధారణంగా తెలిసిన విషయాలే. ఈ కష్టాలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా మనం గతంలోకి వెళ్తాం, గతాన్ని తలుచుకుంటాం. ఎప్పుడో మర్చిపోయిన విషయాలన్నీ మన కళ్ళ ముందుకు వచ్చి కనిపించి వెక్కిరిస్తాయి కూడా. వాటిని చూసి మనలో మనం మదన పడతాం. మనకి అందరికీ తెలిసిన విషయమే. మానవునికి పుణ్యం ఖాతా పెంచుకోవాలో పాపం ఖాతా పెంచుకోవాలో అతని చేతిలోనే ఉంది. పాపపుణ్యాల ఫలితమే మీ భవిష్యత్తు. Your destiny is in your thoughts. You are the architect of your destiny అంటారు sadguru wamanrao Pai. ఆయన జీవించున్న కాలంలో ఆర్ట్ ఆఫ్ లైఫ్ అంటే జీవన విద్య మీద భారతదేశమంతా పర్యటించి ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఆయన రాసిన పుస్తకమే your destiny is in your thoughts.